నమస్తే, welcome to kanuri creations. ఇవాళ మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ chandrasekhar garimella గారు. మాట్లాడదాం. నమస్తే అండి చంద్రశేఖర్.
నమస్కారం అండి.
మరి చంద్రశేఖర్ గారు, నార్మల్గా ఇప్పుడు మనం ఈ వ్యక్తిత్వానికి సంబంధించి మనం బ్రాడ్గా ఉండాలి, చాలా బ్రాడ్ అంటే మనం వేరే వాళ్ళని నొప్పించకూడదు, మనం నవ్వకూడదు అని చెప్తూ ఉన్నారు. బట్ ఈ ఎన్వైర్న్మెంట్ అనేది నిజంగా మనల్ని కానివ్వండి, మన వ్యక్తిత్వాన్ని కానివ్వండి, ఏ విధంగా దానిపైన ఎఫెక్ట్ చూపెడుతుందని అంటారు? నిజంగా అంటే మన చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంట్ వల్ల మన వ్యక్తిత్వం అటు పాజిటివ్గా కానివ్వండి, లేకపోతే ఇటు నెగిటివ్గా కానివ్వండి వెళ్ళే అవకాశం ఉందంటారా?
డెఫినెట్గా డెఫినెట్గా ఉంటుంది,
అంటే దాని ప్రభావం ఖచ్చితంగా ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఫ్యామిలీ తీసుకుందాం. అందులో తండ్రి తాగుబోతు అనుకుందాం, ఆయన బాధ్యత లేకుండా తిరుగుతున్నాడు. ఆయన పిల్లలు మదరు తా తాలూకు సంరక్షణలో పిల్లలు ఉన్నారు. అప్పుడు ఏమవుతుంది, అందరూ కూడా తల్లి చాటు బిడ్డలు అయిపోతారు. తండ్రి ప్రేమ, తండ్రి యొక్క ఆదరణ వాళ్ళకి తెలియదు. సో దాంతో వాళ్ళకు ప్రొటెక్టివ్ నేచర్ ఉండదు, వాళ్ళ దగ్గర ప్రొటెక్టివ్నెస్ ఉండదు, ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతారు. ఆ ఇన్సెక్యూరిటీ ఫీల్ అవడం వల్ల వాళ్ళు అన్ని చోట్ల వాళ్ళ బిహేవియర్ అదే ఇన్సెక్యూరిటీగా ఉంటుంది. అదే తండ్రి చక్కగా బాధ్యత కలిగిన వ్యక్తి అనుకుందాం, తల్లి కూడా బాధ్యత కలిగిన వ్యక్తి అనుకుందాం. సో చాలా ప్రొటెక్టివ్ ఎన్వైర్న్మెంట్లో ఉంటారు వాళ్ళు. ఒక రకమైన తండ్రి దగ్గర కొన్ని పాయింట్స్ నేర్చుకుంటారు, తల్లి దగ్గర కొన్ని పాయింట్స్ నేర్చుకుంటారు. ఆ నేర్చుకున్న పాయింట్ సమాజంలో వాళ్ళు ప్రతిచర్యగా వాళ్ళు బిహేవ్ చేయగలరు. సో అలాంటి ఎన్వైర్న్మెంట్ పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. అలాగే మనం ఒక ఆఫీస్ చూద్దాం. ఆఫీస్లో లీడర్షిప్ చాలా ఆటోక్రటిక్గా ఉంది. అంటే ఆయన చెప్పిన మాట ఎవరి మాట విండు, ఆయన సీతయ్య ఎవరి మాట విన్నట్టుగాను ఆయన ఎవరి మాట విండు, తను చెప్పిందే కరెక్ట్, తను చెప్పిందే చేయాలి. ఇలాంటి ఆటోక్రటిక్గా ఉన్నారనుకుందాం ఆఫీస్లో. ఫస్ట్లో కొంతమంది రియాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తారు, చెప్దాం అనుకుంటారు, సజెషన్స్ కానీ లేకపోతే ఏదైనా సలహాలు కానీ మంచి ప్రొడక్టివిటీ పెంచడానికి చెప్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే ఈ ఆటోక్రటిక్ పర్సన్ యాక్సెప్ట్ చేయలేదనుకోండి, ఏమవుతుంది, వాళ్ళు ఆ చెప్పాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది. అప్పుడు ఏమవుతుంది, ఆ ఆటోక్రటిక్ పర్సన్ చెప్పిందే మనం చేయాలి తప్ప మన డెమోక్రటిక్ కల్చర్ మనకి రాదు. ఇలాంటి ఎగ్జామ్ మనం చాలా చూస్తున్నాం. చాలామంది పదవిలోకి వచ్చిన తర్వాత ఒక నియంత్రణ ఫీల్ అవుతారు, నేను తప్ప గొప్పవాడు లేడని. దానివల్ల డెమోక్రసీగా డెమోక్రటిక్ కల్చర్ క్రియేట్ చేయలేరు వాళ్ళ ఆఫీస్లో కానీ, లేకపోతే వాళ్ళ పార్టీల్లో కానీ, లేకపోతే వాళ్ళ ఇంట్లో కానీ. అప్పుడు ఏమవుతుంది, అందరూ కూడా వీళ్ళందరూ ఏకమైపోయి అతను దింపడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అలాంటి కల్చరు నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. అందుకని ఇందాక మనం చెప్పినట్టుగా I am okay, you are also okay అన్న పాలసీ మనం తీసుకుని పక్క వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా మనం అర్థం చేసుకుని చక్కటి డెమోక్రటిక్గా మెచ్యూర్డ్, ఇందాక చెప్పిన బ్రాడ్ మైండ్నెస్ అంటే ఇదే. బ్రాడ్ మైండ్నెస్ అంటే there is nothing else. Broad అంటే విశాలంగా, పక్క వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం ఆలోచించాలి, నా పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నేను ఆలోచించాలి, రెండు కలిపి బేరీస్ చేసుకుని ఎలా ఉత్తమమైన మార్గంలో మనం వెళ్ళాలనే విషయాన్ని కరెక్ట్గా మనం చూసుకోవాలి. So positive and negative impact మన ఎన్విరాన్మెంట్ కూడా తప్పకుండా ఉంటుంది. అందుకే ఎన్విరాన్మెంట్ ఎప్పుడు కూడా మనం ఫస్ట్ ఇల్లు ఎందుకు క్లీన్ చేసుకుంటాం, చక్కటి వాతావరణం, క్లీన్లీనెస్ వల్ల మనకి రోగాలు రావు, అంతే కదా.
అవును.
అలాగే సేమ్ మన ఇంట్లో కూడా సైకలాజికల్ ఎన్వైర్న్మెంట్ చాలా బాగుండాలి. అంటే ఒకళ్ళు డా ఒకరినొకరు డామినేట్ చేసుకోవడం కానీ, ఒకరినొకరు కించపరచుకోవడం కానీ, ఒకరినొకరు ఏదో లెగ్ పుల్లింగ్ చేసుకోవడం కానీ, లేదా ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవడం కానీ, ఇలాంటి కల్చర్ ఉంటే ఇంట్లో, ఆ ఇంట్లో ఎప్పుడూ గొడవలే ఉంటాయి. This will apply to even nuclear families also. భార్య భర్తను ఎప్పుడు కించపరిచింది అనుకోండి, భర్త భార్యని కించపరిచారు అనుకోండి, ఇంకెక్కడుంది వాళ్ళ మధ్య మ్యూచువల్ ట్రస్ట్ ఎక్కడుంది, మ్యూచువల్ రెస్పెక్ట్ ఎక్కడుంది? అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు నెక్స్ట్ స్టెప్ డైవర్సే. అలాగే సేమ్ థింగ్ మన సొసైటీలో కూడా ఎన్వైర్న్మెంట్ పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ మనం క్రియేట్ చేయాలి. ఇది this applies to all the areas like family and society, overall our లైఫ్లో కూడా మనం మనం పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసుకోవాలి. సో ఎన్వైర్న్మెంట్ ఎలా క్రియేట్ అవుతుంది అంటే బ్రాడ్ మైండెడ్నెస్, పాజిటివ్ థింకింగ్, తర్వాత ఆ liberty to think. This is called you know మనకి ఒక రకమైన ఈక్వాలిటీ ఈక్వాలిటీ అవతల వాళ్ళు కూడా మనలాగే ఆలోచనలు ఉంటాయి, మనలాగే మనసు ఉంటుంది, ఆ మనసుకు కూడా కొన్ని ఆలోచనలు ఉంటాయి అని మనం ఎప్పుడైతే గాఢంగా నమ్ముతామో ఆటోమేటిక్గా సమాజంలో అందరూ కూడా బాగుంటారు. ఈవెన్ ఈ రోజుల్లో మన పిల్లలు కూడా మనం చూస్తున్నాం, పిల్లలు కూడా వాళ్ళు మనం చెప్పినట్టు వినరు, ఎందుకంటే వాళ్ళకి ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు ఏం వాళ్ళనుకున్నారో వాళ్ళు తెలుసు, వాళ్ళు కూడా ఎక్కడో నేర్చుకుంటారు.
అవును.
Everybody is learning in this planet. వాళ్ళ ఆలోచన వాళ్ళు కూడా సమాజంలో వాళ్ళకు ఎక్కడో కొంతమంది దగ్గర రకరకాలు నేర్చుకుంటారు. వాళ్ళు ఆ నేర్చుకున్నది వాళ్ళు అలా అవ్వాలని కూడా అనుకుంటారు వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ పేరెంట్స్ సరిగా లేరనుకోండి, పిల్లలు అదే నేర్చుకుంటారు. పేరెంట్స్ చాలా ఉత్తములుగా చక్కగా సమాజాన్ని సేవ చేసేటట్టుగా ఉంటే పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. సో ఈ రకమైన ఎన్వైర్న్మెంట్ బట్టి కూడా మనం తప్పకుండా మనుషులకి వ్యక్తి వ్యక్తిత్వం కూడా డెవలప్ అవుతుంది.
మరి చంద్రశేఖర్ గారు, మామూలుగా అంటే ఇప్పుడు ఇన్ జనరల్గా మాట్లాడుకుంటే మంచి కంటే చెడు వైపు ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. సో మనల్ని మనం ఫస్ట్ పక్కనోడిని ఉద్ధరించే కంటే ముందు మనల్ని మనం ఉద్ధరించుకోవాలంటే ఏం చేయాలంటారు? అంటే ఈ చెడు ప్రభావం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? మంచి వైపు వెళ్ళాలంటే ఏం చేయాలి?
యా, ఇది మనకి చెడు మంచి చెడు అన్నది ఎక్కడైనా మనకి ఎలా ఉంటుందంటే రాత్రి పగలు, రేపు ఇవాళ రాత్రి వస్తే రేపు పగలు వస్తుంది, మళ్ళీ పగలు వచ్చిందే మళ్ళీ రాత్రి వస్తుంది. ఈ రెండు ఎప్పుడు మనం విడదీయలేం. అలాగే అన్నింటిలోనూ కూడా మంచి చెడు చాలా సహజం. కానీ మనకంటూ ఒక కాన్షియస్నెస్ ఉంటుంది. ఆ కాన్షియస్నెస్ మనం నమ్మాలి. ఆ కాన్షియస్నెస్సే నా దృష్టిలో అయితే అదే దేవుడు. దేవుడు అంటే పటాల్లోనూ లేకపోతే తీర్థయాత్రల్లోనూ అక్కడ తిరిగినంత మాత్రంలో మనకి దేవుడి గురించి మనకు తెలియదు. మన కాన్షియస్నెస్ మనకు దేవుడు. మన కాన్షియస్నెస్ మనకి ఏది మనకి కంఫర్టబుల్గా ఉంచగలుగుతుంది, సంకల్పం అంటారు దాన్ని. సంకల్పం వికల్పం. మన సంకల్ప బలం గొప్పగా ఉంటే మనం ఏ పనైనా సాధిస్తాం లైఫ్లో.
అంటే మన ఆలోచన మంచిదైతే కనుక. సపోజ్ మనం పక్క వాడిని నాశనం చేయాలని ఆలోచించాం అనుకోండి, that is negative energy, అది చెడ్డది.
అవును
సో సంకల్పం చాలా మంచిదైతే వికల్పం చాలా చెడ్డది. అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు ఏమవుతారు? మనం చాలాసార్లు కథలో చదివి ఉంటాం, మనం వాడి పోయి వాడే తవ్వుకుంటాడు, వాడే దాంట్లో పడతాడు, వాడే మునిగిపోతాడు, వాడిని ఎవరు తీయరు.
అవును
అలా కాకుండా మంచి ఆలోచన అనుకోండి, వాడు పైకి లేస్తాడు, ఇతరులు కూడా పైకి లేపగలుగుతాడు. సో ఈ చెడు వైపు మనం వెళ్ళకూడదు అనుకుంటే కనుక ముందు మనం మంచి ఏంటో తెలుసుకోవాలి. That is called positive. ఈ రోజుల్లో మనం మంచి గురించి మనం ఆలోచిస్తుంటే కొంతమంది చేతగాంతనం కూడా అనుకుంటున్నారు, అంటే ఇతరులు హెల్ప్ చేయడం అది కూడా, అది చాలా తప్పది. ఇంకొకరు మనకి హెల్ప్ చేస్తున్నారు అంటే మనం వాళ్ళని పాజిటివ్గా తీసుకోవాలి, తర్వాత చేతగాంతనంగా మనం తీసుకోకూడదు. ఎందుకంటే మనకి ఇతరులు హెల్ప్ లేకుండా మన జీవితంలో ఎక్కడ ఎదగలేము, మనం ఎక్కడ ఎదగలేము. మనం చిన్నప్పటి నుంచి మన టీచర్లు హెల్ప్ తీసుకున్నాం, మన అన్నదమ్ములు హెల్ప్ తీసుకున్నాం, మన అక్క చెల్లెలు హెల్ప్ తీసుకున్నాం, ఇలా మన కుటుంబం నుంచి హెల్ప్ తీసుకున్నాం. తర్వాత మన సుపీరియర్స్, మన బాసుల దగ్గర మనం హెల్ప్ తీసుకుంటున్నాం, తర్వాత మన ఆ బాసులు బాసుల దగ్గర కూడా హెల్ప్ తీసుకుంటున్నాం. ఇలా అందరూ కూడా మనం రకరకాల హెల్ప్ తీసుకుని మనం పైకి వస్తున్నాం. మనం ఇంకోళ్ళు హెల్ప్ చేయడంలో ఏమాత్రం సందేహపడకూడదు, తప్పకుండా మనం ఎంత చేతనంత మటుకు మనం సహాయం చేయాలి, అది మన మంచి. సో చెడుకు మనం అట్రాక్ట్ అవ్వకూడదు అనుకుంటే మంచి ఏంటో మనం తెలియాలి ఫస్ట్. సో ఆ మంచితనం అన్నది ఎలా వస్తుంది అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మళ్ళీ ఫ్యామిలీ వాల్యూస్, ప్రతి మనిషికి ఒక వాల్యూ ఉండాలి, ప్రిన్సిపల్స్ ఉండాలి. ఆ ప్రిన్సిపల్స్ కొంతమంది చూసుకుంటే నవ్వుకుంటూ ఉంటారు, ఏంటి ప్రిన్సిపల్స్, నేను ఈ టైం దాటి నేను టీవీ చూడను, ఈ టైంలో పడుకుంటాను. Yes, that's the value, you respect the value of others. అంతకన్నా ఎక్కువసేపు టీవీ చూసాం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మనకేమవుతుంది, నిద్ర కళ్ళు బాగా ఇదైపోయి నిద్ర లేకుండా పోయి మొన్నాడు మనం ఎంటైర్ మన షెడ్యూల్ అంతా దెబ్బతింటుంది. So that is a good principle. అలాగే మనిషికి కొన్ని వాల్యూస్ ఉండాలి, అంటే మనం నిజాయితీగా ఉండాలి, లంచం తీసుకోకూడదు, ఇతరులకి మనం ఎప్పుడు కూడా ద్రోహం చేయకూడదు. ఇలాంటి వాల్యూస్ మనం చిన్నప్పటి నుంచి మనలో ఇంబైబ్ చేసుకుని మనం ఆ రకమైన వ్యక్తిత్వంతో మనం బయటికి సమాజంలో వస్తే కనుక సమాజం మనకి ఎప్పుడు కూడా తప్పకుండా మనకి సహాయం చేస్తుంది, ఏదో ఒక రూపంలో మన గౌరవం ఇస్తుంది, మన విలువ ఇస్తుంది, మనల్ని వాల్యూ నిలబెడుతుంది కూడా సమాజం. సో మంచే శాశ్వతం, ఈ చెడు చాలా అశాశ్వతం. మనం ఎంతోమంది మంచి వాళ్ళ గురించి వినుంటాం. మనం మనం స్వ స్వాతంత్ర సమరయోధులు, తర్వాత నాయకులు, ఇవాళ కూడా మనం చూస్తున్నాం కొంతమంది నాయకులు దేశం కోసం ప్రాణం ఇచ్చే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు, కాకపోతే మనకి తెలియట్లేదు. మనం ఏం చేస్తామంటే ఒక పార్టీ ఓడిపోయింది అనుకుందాం, ఆ పార్టీ వాళ్ళు చేసిన చెడ్డ పనులు మాత్రమే చెప్తారు తప్ప వాళ్ళు చేసిన మంచి పనులు ఎప్పుడూ చెప్పరు. ఎందుకంటే మనం చూడడం అలవాటు అయిపోయింది మనకి, మనం ఆ నెగిటివ్ అద్దాలను చూడడం అలవాటు అయిపోయింది. ఇది ఒక కళ్ళ కళ్ళజోడు అనమాట. మన కళ్ళజోడు మనం పెట్టుకుని ఎలా చూస్తే మనకి ఆ కళ్ళజోడులో ఏదైతే మనకు అక్కడ ఉందో అదే మన కళ్ళజోడు మనకు కనిపిస్తుంది. మనం ఏం చేస్తున్నాం, ఎంతసేపు చెడే చూస్తున్నాం, ఆ పార్టీ ఏం చేయలేదు, ఆ పార్టీ ఏం చేయలేదు, అందుకని ఓడిపోయారు. ఓకే, మంచి చెడు అందరూ చేస్తారు, ప్రపంచంలో ఎవరు పర్ఫెక్ట్గా ఎవరు ఉండరు.
మన ఇంగ్లీష్లో సామెత, nobody is perfect on this planet. ఎక్కడ దొరకరు మనకి. అలాంటి పర్ఫెక్ట్ పర్సన్ మనకు కావాలనుకుంటే బహుశా మనం దేవలోకంలో ఎతకాలేమో. Same thing applies to even young youngsters also. వాళ్ళు అనుకుంటారు నాకు పర్ఫెక్ట్ పార్ట్నర్ కావాలి. ఎలా వస్తాడు పర్ఫెక్ట్ పార్ట్నర్? అమ్మాయి కానీ అబ్బాయి కానీ పర్ఫెక్ట్ పార్ట్నర్ ఎక్కడ వస్తాడు? ప్రతి వ్యక్తిలో లోపం అన్నది ఉంటుంది. ఆ లోపాన్ని మనం యాక్సెప్ట్ చేసి, ఆ లోపాన్ని మనం అర్థం చేసుకుని, మనం దాన్ని అతనితో పాటు ఆ లోపాన్ని సరిదిద్దుకుని నెమ్మదిగా సరిదిద్దుకుంటూ మనం వెళ్ళగలిగితేనే వాళ్ళతో మనం జీవితం గడపగలం. ఇది అన్నింటిలోనూ అప్లై అవుతుంది. కుటుంబంలో కూడా మన బ్రదర్స్, సిస్టర్స్, ఫ్యామిలీలో కూడా కొంతమంది కొన్ని లోపాలు ఉంటాయి. అది అర్థం చేసుకుని మన జీవితాన్ని జీవించుకోవాలి, మనుగడ సాగించాలి. అలాగే ఒక ఆర్గనైజేషన్లో కూడా కొన్ని చోట్ల లోపాలు ఉంటాయి. ఆ లోపాలు మనం అర్థం చేసుకుని మనకి వీలున్నప్పుడు చక్కదిద్దడానికి ట్రై చేయాలి. సమాజ ఆ కంపెనీని మనం డెవలప్ చేయాలనుకుంటే ఆ లోపాలు మనం ఓవర్కమ్ చేసుకుని ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ద్వారా మనం డెవలప్ చేసుకుంటూ మనం వెళ్ళాల్సి వస్తుంది.
Thank you అండి. Thank you so much Chandrasekhar garu.
Thank you అండి.